అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారుతోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్లెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని డబుల్ బావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లో నేను ఢామ్మని పడిపోయినంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుంది

అయితే మట్టి కంపు కొడతాయి చేతిలో ఏమిటి చేపలు చేపల చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా కార్ ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ కు వచ్చారు వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే చేపలు లోపల పెట్టి పెట్టచ్చు నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా చెప్పను ఏరా మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా ఈ టైటానిక్ కావడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్ ఫ్లవర్ బుకేషన్ కదా అవునవును వచ్చేస్తుంది మళ్ళీ <laughs> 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 Thank you. ये बहुत इसके लिए अमाय क्यों? नहीं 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 फिर लेना। Don't miss the chance. अब बॉन्ड नहीं आर रोज कलर के चला बॉन्ड है। मी me. ये आई लव यू ना पैर चली तो बोर चली तो आपे प्राइस चली तो। ये तो कपूर की ची। I love you अंटा <laughs> <laughs> <जा>, वा। <आगा। laughs> Instant coffee लगे, instant लव इतना। असली ना करता <laughs>

రాకపోతే చెంప చెల్లుమని తెలుసా? ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు. ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు అంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉండనే కదా అర్థం? ఏమ అసలు తన ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లేదు. అంత తేలిక అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? యు నో మనసు బల్బు లాంటిది. స్విచ్ పెడుందా తెలుసుకుని ఆన్ ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు. టైటానిక్ అవట్రా నువ్వు బలకిన శాంతి బాడీ గార్డ్ గాడు మనకు దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రాని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు